హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా కొన్ని మంచి మంచి టిప్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ప్రతి ఒక్కరికి కూడా. చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్స్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము స్టిక్కర్స్ ప్యాకెట్ ఉంటాయి కదా, స్టిక్కర్ ప్యాకెట్ని లోపల స్టిక్కర్స్ అయిపోయిన తర్వాత వీటిని పడేస్తూ ఉంటాం అనమాట. అలా పడేయకుండా దీన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా పొడవుగా ఉంటుంది కదా, మధ్యలో ఇలా మనకి హోల్ అనేది ఉంటుంది. దీన్ని ఈ మిడిల్కి ఈ విధంగా మడిచానండి. చూడండి, ఈ విధంగా మడిచి నేను ఇక్కడైతే పిన్స్ వేస్తున్నాను స్టాప్లర్తో. ఇలా పిన్స్ వేయడం వలన ఇది మనకి ఒక చిన్న పౌచ్ లాగా తయారవుతుందండి. చూడండి, చిన్న పర్సు లాగా అయింది కదా. ఇందులో మనకి డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్, ఇంకా పాన్ కార్డ్స్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మనము ఎక్కడంటే అక్కడ పెట్టేసుకుంటూ ఉంటాము, వెతుక్కుంటూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. అలా కాకుండా ఇందులో ఒక 4 వరకు పడతాయండి. మొత్తం కూడా ఇందులో పెట్టుకొని మనము బ్యాగ్లో పెట్టుకున్నట్లయితే వెతుక్కోకుండా అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి, మనకి శ్రమ అనేది ఉండదన్నమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఇలాంటి బాటిల్స్ అయితే తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదండి. వాటిల్లో ఏమైనా ఊరగాయలు కానీ ఇవి తెచ్చుకొని వాడుకుంటాం కదా. అయిపోయిన తర్వాత మనము క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే స్క్రబ్బర్తో నీట్గా లోపలైతే చేయి పట్టదు కాబట్టి క్లీన్ చేయలేము. కొద్దిగా వాటర్ తోటి ఫస్ట్ అలా అలా కడగాలన్నమాట. తర్వాత ఒక పాతది బ్రష్ తీసుకోండి. బ్రష్ తీసుకొని దీనికి ఏంటంటే స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్ని ఈ చివరిని ఏం చేయాలంటే ఇలా మడిచేయాలన్నమాట. ఇలా మడిచిన తర్వాత మనము రబ్బర్స్ వేసేయాలి. అటు ఇటు కూడా రబ్బర్స్ని వేసినట్లయితే అది స్టిక్ అయిపోతుంది అనమాట. అలాగే ఆ బ్రష్కి ఈ స్క్రబ్బర్ని మనం తయారు చేసుకున్న తర్వాత బాటిల్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు ఇందులోకి మీరు ఏ లిక్విడ్ అయితే వాడుతున్నారో డిష్ వాష్కి వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ను కూడా పోసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా పోసుకొని మనము ఈ స్క్రబ్బర్ తోటి కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే లోపలంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం చేత్తో క్లీన్ చేయాలంటే అంత ఈజీగా ఉండదు కదా. ఇలా క్లీన్ చేసుకుని వాటర్ తోటి మనం ఒకసారి కడిగేసినట్లయితే నీట్గా అయిపోతుందండి బాటిల్. మనం పైన క్యాప్ను కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ నేను ఒక బౌల్ని అయితే తీసుకున్నానండి, ప్లాస్టిక్ది. మీరు స్టీల్ బౌల్నైనా వాడుకోవచ్చు. ఇందులోకి మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో దాన్ని కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ను పోసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకుందామండి. సాల్ట్ ఏంటంటే క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకుంటున్నానండి. దీన్ని మనము క్లీనింగ్ పర్పస్కి వాడుతున్నాము. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకుండా ఉంటే ఒక చిన్నది కూల్ డ్రింక్ బాటిల్ ఉంటే కనుక తీసుకొని క్యాప్కి 2-3 హోల్స్ అయితే పెట్టుకున్నట్లయితే అది మనకి స్ప్రే బాటిల్ లాగా తయారైపోతుందనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని మన కిచెన్లో ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి కొద్ది కొద్దిగా అయితే పడుతుంది కదా.
ఇలా మనము స్ప్రే చేసుకున్న తర్వాత వైపర్తో కానీ ఒక పొడి క్లాత్తో కానీ తుడిచేసినట్లయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా చేయడం వలన కిచెన్లోకి సన్న సన్న ఈగలు కానీ దోమలు కానీ ఏమి రావండి, చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లిక్విడ్ డిస్పెన్సర్ అండి. మనము డిష్ వాష్కి వాడతాం కదా అదనమాట. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. దీన్ని మనము ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉండే వస్తువులతో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ లిక్విడ్ డిస్పెన్సర్ని తయారు చేయడానికి డేట్స్ బాక్స్ ఉందండి నా దగ్గర, దీనైతే తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండే బాక్స్ ఉన్నా కానీ తీసుకోవచ్చు అనమాట. స్వీట్ బాక్స్ కానీ ఉంటాయి కదా చాలా, అలాంటివి ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది మనకి లిక్విడ్ వేసుకోవడానికి కానీ పైన క్యాప్ కూడా చాలా మందంగా ఉంటుందన్నమాట, వాడుకోవడానికి బాగుంటుందని దీన్ని తీసుకున్నాను. దీనికి మనం ఫిట్ చేసుకోవడానికి ఇక్కడ నేనైతే ఈ బాక్స్ని అయితే తీసుకున్నాను. ఇలాంటి బాక్సెస్ ఫుడ్ ఐటమ్స్ కొన్నప్పుడు వస్తాయి కదండి చిన్న చిన్నవి, వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ బాక్స్ సైజులో మనము పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఈ మూత పైన ఈ విధంగా పెట్టేసి మనము సర్కిల్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనము కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి కదండి. ఇలా సర్కిల్ అయితే చేసుకున్న తర్వాత ఒక చాకునైతే హీట్ చేసి నేను ఈ సర్కిల్ని కట్ చేస్తున్నాను. మీ దగ్గర చిన్న చాకు కనుక ఉంటే దాంతో అయినా కట్ చేసేసుకోవచ్చండి. చూడండి, చాకుని హీట్ చేసి నేనైతే కట్ చేశాను. కరెక్ట్గా షేప్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి, ఈ బాక్స్ అనేది ఒక 2 ఇంచెస్ కిందకి దిగాలండి ఈ క్యాప్లోంచి. ఈ విధంగా ఉన్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది లిక్విడ్ అనేది పైకి రావడానికి అనమాట. ఈ బాక్స్కి అయితే మనము సెట్ చేసేసాం కదా. ఇప్పుడు మనకి స్ప్రే అవ్వాలి కదండి లోపల ఉండే లిక్విడ్. దానికోసం నేనైతే ఇంట్లో షాంపూ బాటిల్కి ఈ విధంగా స్ప్రేయర్ వచ్చిందనమాట, దీన్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ మనకి ఇది పొడవుగా ఉంది కదండి పైప్ అనేది, దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ బాక్స్ అడుగు నుంచి క్యాప్ మీదకు ఉండేలాగా మనము ఈ పైపుని అయితే కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఈ పైన మూత ఉంటుంది కదా, దీనికి సమానంగా ఉండే ఒక క్యాప్ అయితే తీసుకుని ఇక్కడ దీన్ని కూడా నేను సేమ్ ప్రాసెస్లో ఇందాక చాకుని హీట్ చేసి కట్ చేశాను కదా, అదే విధంగా కట్ చేశాను రౌండ్ షేప్లో. ఇప్పుడు మనకి పైన క్యాప్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ బాక్స్లోకి మనము మీరు ఏ డిష్ వాష్ అయితే లిక్విడ్ వాడుతున్నారో దాన్ని కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ప్రతిరోజు కూడా లిక్విడ్ని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్తో మిక్స్ చేసుకొని అంట్లనైతే క్లీన్ చేసుకుంటాం కదండి. ఆ లిక్విడ్ అనేది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుందన్నమాట. మళ్ళీ మనం తిరిగి నెక్స్ట్ డే కానీ 2 రోజులు అలా వాడుతూ ఉంటాము. అలా వాడటం కంటే ఇది బెస్ట్ అండి. అలా వాడటం వల్ల ఆ లిక్విడ్లో బ్యాక్టీరియా అనేది చేరిపోతూ ఉంటుందన్నమాట. ఇదేంటి అంటే మనకి ఫ్రెష్గా ఉంటుందండి. ఎందుకు అంటే కింద బాక్స్లో లిక్విడ్ అనేది ఉంటుంది కదండి, మనం తయారు చేసుకున్న లిక్విడ్. మనం పైన ఇలా ప్రెస్ చేసినట్లయితే ఈ బాక్స్లోకి ఎంత లిక్విడ్ కావాలో అంతే ప్రెస్ చేసుకుని వాడుకుంటాం కాబట్టి మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, చాలా యూస్ఫుల్ కదండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఈ లిక్విడ్ డిస్పెన్సర్ని అయితే తయారు చేసేసుకున్నాము. బయట మనము డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి సింపుల్గా తయారైపోయింది కదా. ఇలా తయారు చేసుకుని వాడుకోవడం వలన చాలా ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా మనం వాడుకోవచ్చు అనమాట.
ఇదైతే చాలా యూస్ఫుల్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, ఇది చలికాలం కదండి, చలికాలంలో నెయ్యి అనేది మనం బయట పెట్టుకొని ఉంటాం కాబట్టి ఇలా గడ్డగట్టిపోతుంది అనమాట. నెయ్యిని ప్రతిరోజు కూడా వాడుతూ ఉంటాం కదండి. ప్రతిసారి కూడా నెయ్యి అనేది ఒక్కసారి కరిగించాక మళ్ళీ మళ్ళీ తిరిగి కరిగించకూడదు అనమాట. అయితే ప్రతిసారి కూడా మనం నెయ్యి మొత్తాన్ని కరిగించకుండా ఇక్కడ నేను మీకు ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ తీసుకొని స్పూన్ని ఈ విధంగా హీట్ చేసుకోవాలన్నమాట. ఈ మంట మీద ఇలా హీట్ చేసుకున్న ఈ స్పూన్ని కొద్దిగా హీట్ అయితే చాలండి. ఈ స్పూన్ని మనం ఇలా నెయ్యి డబ్బాలో పెట్టగానే చూడండి, నెయ్యి అనేది ఎంత సింపుల్గా కరిగిపోయిందో కదా. ఇలా మనము నెయ్యిని అయితే హీట్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిసారి కూడా నెయ్యి మొత్తాన్ని కరిగించకుండా ఇలా సింపుల్గా ఈ టిప్ని అయితే ఫాలో అయిపోయామంటే మనము చాలా ఈజీగా ఉంటుందండి. మనము ఇలా హీట్ చేసుకొని కర్రీస్లో కానీ అలా వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో చూపించిన టిప్స్ అన్నీ కూడా చాలా మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏదైతే బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.